దేవుని వాక్యం గమనించాలి. ఒకసారి ప్రకటన గ్రంథం చూస్తే 11వ అధ్యాయం 6వ వచనంలో వారు వర్షాన్ని ఆపినట్టు, నీళ్ళని రక్తంగా మార్చినట్టు చెప్పబడింది. ఈ కార్యాలను దేవుడు పాత నిబంధనలో ఏలీయా మరియు మోషే ద్వారా జరిపించారు. అందుకే వచ్చేది మోషే, ఏలీయా అని ఎక్కువ మంది భావిస్తున్నారు. దానికి బలమైన వాదన, మోషే చనిపోయినప్పటికీ అతని దేహం ఎక్కడుందో నేటి వరకు ఎవరికీ తెలియదు. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయం 6వ వచనంలో ఈ విషయం రాయబడింది. దేవుడే మోషే దేహాన్ని భద్రపరిచాడు. అలాగే మొదటి రాకడలో రూపాంతర కొండపై వచ్చిన వారు కూడా మోషే, ఏలియాగా మనం చూడగలం. ఈ మాటలు లూకా సువార్త 9వ అధ్యాయం 30 వచనంలో చూడగలం. అయితే చాలామందికి రాబోయే ఇద్దరు సాక్షులు ఏలీయా, హానోకు అని అభిప్రాయాలు, వాదనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మోషే చనిపోయాడు, హానోకు, ఏలీయా చనిపోలేదు, అందుకే వాళ్ళు వస్తారు అని అంటారు.